హలో,
అన్న నమస్తే.
నమస్తే నమస్తే. ఎవరు?
అన్న నేను పెద్దపల్లి నుంచి మాట్లాడుతున్నా.
సత్తుపల్లి.
పెద్దపల్లి కరీంనగర్ డిస్ట్రిక్ట్ పెద్దపల్లి.
చెప్పండి.
mahipal yadav మాట్లాడేది?
అవునవును, చెప్పండి చెప్పండి.
అన్న ఏందన్నా మీ ముఖ్యమంత్రి అట్లా చేస్తున్నాడు,
ఏమైనా
చూడలేదా నిన్న స్టేట్మెంట్ ఏందో?
ఏమైనా విషయం చెప్పు. విషయం చెప్పన్నా, విషయం చెప్పు.
నిన్న పోలీస్ శాఖకు పథకాలు ఇచ్చే టైంలో మీ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు కదా, తెలంగాణ కప్పు పుట్టట్లేదు, తెలంగాణ దగ్గర పైసలు లేవు, ఉద్యోగస్తులకు ఏమి ఇయ్యలేము అని చెప్పేసి, నన్ను కోసినా నా దగ్గర చిల్లు కావాలేదు అని చెప్పేసి అంటున్నాడు కదా. ఇప్పుడు
ఏమంటుండు?
నా దగ్గర కోసినా కానీ నా దగ్గర చిల్లి పైసలు లేదు, ఇప్పుడు ఉద్యోగస్తులకు నేను ఏం పైసలు ఇప్పుడు ఏం పైసలు ఏమి ఇయ్యలేను, నేనేం చేయలేను అని చెప్పేసి అంటున్నాడు కదా.
మరి ఏం చేయమంటున్నావు ఇప్పుడు? నన్ను ఏం చేయమంటున్నావు? నువ్వేం చేస్తావు? మీరు ఏం పని చేస్తారు?
వాళ్ళు
మీరేం పని చేస్తారు?
నేనా? నేను ఆర్టీసీ కార్మికుడిని. ఆర్టీసీ కార్మికుడిని అన్న.
ఆర్టీసీలో ఏం పని చేస్తారు?
కండక్టర్ చేస్తా.
కండక్టర్ పని చేస్తారా?
అవును.
చెప్పండి.
ఈ ఆడలకు ఫ్రీ బస్సులు పెట్టిండు. ఆడలకు ఫ్రీ బస్సులు పెట్టి ఆడలు గుద్దుకొని మా పాలలు తింటున్నారు. ఇటు డ్రైవర్కు బాధనే, అటు కండక్టర్కు బాధనే. అప్పుడేమో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ ఉన్నప్పుడు అప్పుడు revanth reddy ఎంతగానో హామీలు ఇచ్చిండు,
అవును.
ఇష్టంగా వచ్చిన హామీలు ఇచ్చిండు. అప్పుడేమన్నా మా గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి కానీ మా ఆర్టీసీ వాళ్ళకి కానీ అడిగి హామీలు ఇచ్చిండ ఫ్రీ హామీలన్నీ? అప్పుడు ఉద్యోగస్తులు ఊకుండా పెట్టి మా పార్టీ అధికారం వస్తే మేము ఇవన్నీ ఫ్రీ ఇస్తాము అని చెప్పేసి అప్పుడు మమ్మల్ని ఉద్యోగాలను అడిగి ఏమన్నా ఫ్రీగా ఇచ్చారా ఇల్లు? ఉచిత బస్సు అని చెప్పి మీరే చెప్పారు, ఉచిత కరెంట్ అని చెప్పి మీరే చెప్పారు, రైతులకు అది ఇస్తామన్నారు, మీ ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అన్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ అన్నారు, అన్నీ అన్నారు కదా. మరి అప్పుడు తెలదా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కానీ revanth reddy కానీ అప్పుడు తెలదా తెలంగాణ పార్టీ తెలంగాణ వచ్చేసి అప్పులలో ఊపిపోయిందని చెప్పేసి?
అదే ఇప్పుడు సమ్మె చేస్తురా మీరు?
అప్పుడు ఆయన ఎంపీ కదా, అప్పుడు ఆయన ఎంపీ ఒక రాష్ట్రానికి పిసిసి అధ్యక్షుడు కదా.
అవునవును.
ఇప్పుడు తెలదా? అప్పుడు నువ్వు రాజకీయాలలో ఉన్నాడు, దేశంలో దేశ పార్లమెంట్ లో కూర్చొని ఉన్నాడు. అప్పుడు ఇచ్చిన హామీలు అప్పుడు తెలదా? మా తెలంగాణ అప్పులలో పోయింది అని చెప్పేసి అప్పుడు తెలదా? అప్పుడు ఎట్లిచ్చిండు ఫ్రీ హామీలు? ఇప్పుడేమో నా దగ్గర కోసిన నేను ఉద్యోగస్తులకు ఏమి ఇయ్యలేను అని అంటే, ఇప్పుడు ఉద్యోగస్తులకు ఇయ్యలేను అన్నోడు ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలకు మాజీ ఎంపీలకు వాళ్ళందరికీ సాలరీ ఎందుకన్నా, వాళ్ళందరికీ పెన్షన్లు ఎందుకన్నా?
అవునా?
ఇప్పుడు మాజీ ఎంపీలు మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళందరికీ పెన్షన్ తీసుకుంటారు కదా, వాళ్ళందరికీ పెన్షన్ ఎందుకు అన్న?
అవునవును, మీరు అడుగుతున్న క్వశ్చన్ కరెక్టే కదా.
ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యేసి దోసుకున్నది అలాగా, మళ్ళీ ప్రతి సంవత్సరం మళ్ళీ ప్రతి నెల తీసుకునే పెన్షన్ అలాగా. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. గోనె ప్రకాష్ రావు అనే అతను 1978లో 1980లో ఒక్కసారి ఎమ్మెల్యే అయిండు.
అవును.
వరకు ఆయనకు ప్రతి నెల 30,000 రూపాయల పెన్షన్ వస్తుంది. దగ్గర దగ్గర 40 సంవత్సరాల నుంచి ఆయన పెన్షన్ తీసుకుంటున్నాడు. ఓడి కోసం తీసుకుంటున్నాడు. ఏం పని చేసిండు చెప్పు? 5 సంవత్సరాలు ఎమ్మెల్యే అయితే మీకు బతికినంత కాలం మీకు పెన్షన్ ఇవ్వాలా గవర్నమెంట్?
అవును, మీరు అడుగుతున్నాయన్నీ చాలా క్వశ్చన్స్ అని అడగండి, ఈ ప్రశ్నలు అడగండి, నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను.
మరి 30 సంవత్సరాలు 36 సంవత్సరాలు గవర్నమెంట్ లో పనిచేసిన వాళ్ళకు, గవర్నమెంట్ సేవ చేసిన వాళ్ళకు మరి పెన్షన్ ఇవ్వనందుకు వీళ్ళ దగ్గర పైసలు లేవు. వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంటే, లేకపోతే ఇప్పుడు మా రిటైర్మెంట్ అయిపోతే 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి పైసలు రావట్లేదు. అవి మా పైసలే. మళ్ళా మేము పిఎఫ్ ఫండ్ కోసము దాసపెట్టుకున్న పైసలు, మా హెల్త్ కోసం దాసపెట్టుకున్న పైసలు, మా పైసలు మాకు ఇవ్వనందుకు గవర్నమెంట్ ఏడుస్తున్నది.
అదే ఇప్పుడు మీకు అడగాల్సింది డిఏ అడుగుతుర్రా?
ఇప్పుడు ఒక మనిషి
ఇప్పుడు మీరు డిఏ అడుగుతుర్రా? డిఏ అడుగుతుర్రా?
మేము డిఏ అడుగుతున్నాము. ఎవరైతే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారో లేకపోతే ఎవరైతే రిటైర్మెంట్ అయినారో వాళ్ళ పైసలు కూడా గవర్నమెంట్ ఇప్పుడు 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి ఆపేసింది, ఇస్తలేదు. ఇప్పుడు ఒక మనిషి వాలంటరీ రిటైర్మెంట్ ఎందుకు తీసుకుంటాడు? బిడ్డ పెళ్లికో కొడుకు పెళ్లికో పైసలు లేకపోతే ఉద్యోగం అన్న వదిలేసుకుంటే పైసలు వస్తాయచ్చు అని చెప్పేసి తీసుకుంటాడు.
అవునవును.
హెల్త్ బాగాలేకపోతే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంటాడు, హాస్పిటల్ చూపించుకోవాలనుకుంటాడు.
అవును.
ఇప్పుడు రిటైర్మెంట్ అవుతాడు. రిటైర్మెంట్ అయితే పొద్దున పిల్లలు పట్టించుకోరేమో, నాది నాకు కొంచెం ఇల్లు కట్టుకుంటాడు, లేకపోతే బ్యాంకులో పైసలు పెట్టుకుంటా అని చెప్పేసి తీసుకుంటాడు.
అవును.
ఇప్పుడు అదే పైసలు తీసుకుపోయి మీరు గవర్నమెంట్ మా పైసలే మళ్ళీ అవి మరి గవర్నమెంట్ పైసలు కూడా కావు, మేము దాసపెట్టుకునే పైసలు. మా నెల నెల జీతంలో నుంచి గవర్నమెంట్ కట్ చేసి మా పైసలు దాసపెట్టిన పైసల్ని అవి మా పైసలు మాకు ఏదంటే గవర్నమెంట్ ఇంతకాలం ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి అంటే మీరేమో హెలికాప్టర్లు, మీ మంత్రులు మీరందరూ హెలికాప్టర్లో తిరుగుతారు. ఉద్యోగస్తులేమో ఆర్టీసీ గవర్నమెంట్లో ఈ ఆడలతోని చంపుతున్నారు.
అదే ఇప్పుడు ఉచిత బస్సు తీసేసినా మీకు అన్నీ వెళ్ళిపోతాయచ్చు కదా.
ఉచిత బస్సు తీసేసినా వెళ్ళిపోతాయి. ఈ ఫ్రీ కరెంట్ ఓడికి చూడన్న ఫ్రీ కరెంట్ అంటున్నారు, 500 రూపాయల సిలిండర్ ఓడికి చూడన్న 500 రూపాయల సిలిండర్, వీటి మీద ఈ కాంగ్రెస్ పార్టీ దోసుకొని తింటున్నారు.
సరే అన్న మాట్లాడదా, నేను మాట్లాడతా దాన్ని.
ఎందుకోసం చెప్పు? ఎందుకోసం చెప్పు ఈ ఫ్రీ బస్సులు ఇవన్నీ ఓడి కోసం చెప్పు. మళ్ళీ ఏమన్నా అంటే మేము ఆర్టీసీ లాభాలలో తీసుకొస్తున్నాం. నువ్వు ఫ్రీ బస్ ఇచ్చిన తర్వాత లాభాలలో లెక్కేస్తావు అబ్బాయి, నాకు అర్థం కాదు.
సరే అన్న నేను మాట్లాడతా. ఇప్పుడు మీ ఛానల్లో పెట్టమంటే ఛానల్లో పెట్టమంటారా?
ఎవరైనా బుద్ధి కాదు, ఎవరైనా బుద్ధి ఎవడన్నా చదువుకున్నోడు, ఎవడన్నా బుద్ధినోడు, ఎవడన్నా మాట్లాడే మాటలు ఇవి.
కాదు, ఇప్పుడు ఛానల్లో మన ఛానల్లో పెట్టాలి నా మీ వాయిస్.
పెట్టు, నో ప్రాబ్లం. నువ్వు ఛానల్లో పెట్టుకో, ఏడన్నా పెట్టుకో, ఏం పోతుంది? పోతే అలా అంటే పోతా, నా ఉద్యోగం పోతుంది, అంతకంటే ఎక్కువ ఏమవుతుంది?
ఏ జాబ్ ఎందుకు పోతానో మీ బాధ మీరు చెప్తున్నారు, నిరసన వ్యక్తం చేసే హక్కు ఉంది కదా ప్రజాస్వామ్యం.
కాదన్నా, ఒక చిన్న విషయం. ఇప్పుడు నువ్వు మీ ఇంట్లో మీ బాపో లేకపోతే మీ అయ్య మీ అమ్మని వాళ్ళని బయటకు వచ్చి, ఓ నా ఇల్లు మొత్తం మునిగిపోయింది, నా ఇల్లు మొత్తం లాస్ అయిపోయింది, నా కొడుకు పని చేస్తలేదు, నా బిడ్డ పని చేస్తలేదు, నాకు లాస్ అయిపోయింది అని చెప్పేసి వేరే దగ్గరికి నాకు 1 లక్ష రూపాయలు అప్పి అంటే వాడు ఇస్తాడా? ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, నీ దగ్గరనే ఒక 6 శాఖల మంత్రుల్ని పెట్టుకున్నావు. పోలీస్ శాఖ నీ దగ్గరనే ఉన్నది, రెవెన్యూ శాఖ నీ దగ్గరనే ఉన్నది, అన్ని శాఖలు నీ దగ్గరనే పెట్టుకున్నావు. నువ్వే బయటకు వచ్చి revanth reddy అంటున్నా, అన్ని శాఖలు అన్ని మంత్రులు నువ్వే, ముఖ్యమంత్రి నువ్వే, మళ్ళీ నువ్వే బయటకు వచ్చి రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం అప్పు కుడతలేదు, బ్యాంకుల దగ్గర కొంత దొంగ లెక్క చూస్తున్నారు అని చెప్పేసి నువ్వే బయట చెప్తే ఇంకా ఓడిస్తావన్నా అప్పులు?
సరేనా అన్న? సరేనా, నేను మాట్లాడతా, దీని మీద మాట్లాడతా. మీరు ఓకే అంటే నేను ఛానల్లో కూడా పెడతా.
నేను ఒకటే చెప్తున్నా, revanth reddy మీద కోపం కానీ కాంగ్రెస్ పార్టీ మీద కోపంతో కాదు నేను అన్నది. revanth reddy బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మొత్తం రియల్ ఎస్టేట్ బ్యాక్గ్రౌండ్. ఆయన ఏంటంటే, ఆయన ఏం ఫోకస్ చేస్తున్నాడంటే, ఇది గవర్నమెంట్ మునిగిపోయిందని చెప్పేసి ఫోకస్ చేసేసి గవర్నమెంట్ భూములు ఉన్నాయి ఏవైతే గవర్నమెంట్ భూములు హైదరాబాద్లలో అక్కడిక్కడ గవర్నమెంట్ భూములు ఉన్నాయో ఆ భూముల్ని వాళ్ళకి సంబంధించిన కంపెనీలకు అమ్ముకొని మళ్ళీ దాని మీద రియల్ ఎస్టేట్ చేసుకొని సంపాదించుకుంటా అని చెప్పి చూస్తున్నాడు.
సరే, మనం అయితే అడుగుదామన్నా.
నీకు ఓడి
ఇప్పుడు మనం డబ్బులు లేవన్నాడు కాబట్టి మనం సొల్యూషన్స్ చెప్దాం. నేను మళ్ళీ మాట్లాడతలే అన్న, మీరు డీటెయిల్స్ అని నాకు వాట్సాప్ చేయండి.
అన్ని ఫ్రీ ఇస్తా, అన్ని ఫ్రీ ఇస్తా అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు
సరే అన్న,
కాదన్నా ఉద్యోగస్తుల కోసం కాదన్నా, ఒక నిమిషం, ఒక 6 నెలల, ఒక 7 నెలల కింద, 8 నెలల కింద ఉద్యోగస్తుల కోసం ఉద్యోగస్తులు ఒక 56 ఇది కావాలా మాకు కావాలా అని చెప్పేసి ఒక నోటీస్ ఇస్తే అవిటి మీద ఆ నోటీస్ మీద ఒక మంత్రుల కమిటీ వేసిండు.
సరే అన్న, మనం మాట్లాడదాం, నేను చెప్తా.